హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికర కథనం ఒకటి కనిపిస్తుంది ఇక్కడ. ఏంటంటే, యువ బ్రాహ్మణ దంపతులకు మధ్యప్రదేశ్ ప్రభుత్వ బోర్డు వినూత్న ఆఫర్ ఇచ్చిందట. ఏంటంటే, బ్రాహ్మణ యువ జంటలు నలుగురు పిల్లలను కంటే లక్ష రూపాయలు బహుమతిగా ఇస్తామని ప్రకటించిందట. మధ్యప్రదేశ్కు చెందిన పరశురామ్ కళ్యాణ్ బోర్డు అధ్యక్షుడు పండిట్ విష్ణు రజోరియా ఈ ప్రకటన చేశారట. రాష్ట్ర కేబినెట్ హోదాలో ఉన్న ఆయన ఇలాంటి ప్రకటన చేయడం చర్చనీయాంశంగా మారింది. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగిన బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన కార్యక్రమంలో రజోరియా మాట్లాడుతూ, దేశంలో నాస్తికుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతున్నదని అన్నారు. మన కుటుంబాలపై దృష్టి సారించకపోవడమే ఇందుకు కారణమని ఆయన చెప్పారు. నాకు యువత మీద చాలా ఆశలు ఉన్నాయి. వయసు పైబడిన వారిపై పెద్దగా ఆశలు పెట్టుకోలేం. జాగ్రత్తగా వినండి. భవిష్యత్ తరాన్ని రక్షించాల్సిన బాధ్యత మీపైనే ఉంది. యువత జీవితంలో సెటిల్ అయి ఒక సంతానంతో సరిపెట్టుకుంటున్నారు. ఇది పెద్ద సమస్య అయిపోతుంది. ప్రతి జంట నలుగురు పిల్లలను కనాలని నేను మిమ్మల్ని కోరుతున్నా అంటూ రజోరియా సూచించారట. నలుగురు పిల్లలను కంటే ఆ బ్రాహ్మణ జంటకు పరశురాం కళ్యాణ్ బోర్డు లక్ష రూపాయల బహుమతి ఇస్తుందని రజోరియా చెప్పారు. బోర్డు అధ్యక్షుడిగా తాను ఉన్నా లేకున్నా ఈ నగదు పురస్కారం ఇవ్వబడుతుందని అన్నారు. యువత చాలామంది పిల్లల చదువుల ఖర్చు భారీగా ఉంటుందని చెబుతున్నారని, ఏదోలా పిల్లలను చదివించుకోవాలని, ఖర్చు భయంతో పిల్లలను కనడం ఆపవద్దని ఆయన సూచించారు. అలా చేస్తే దేశం పూర్తిగా నాస్తికుల చేతుల్లోకి వెళ్ళిపోతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే రజోరియా ఒక జాతీయ ఛానల్లో మాట్లాడుతూ ఈ ప్రకటన పూర్తిగా తన వ్యక్తిగతమని, ఈ ప్రకటనతో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని అన్నారు. బ్రాహ్మణ కులానికి సంబంధించిన కార్యక్రమంలో తాను ఈ ప్రకటన చేశానని చెప్పారు. పిల్లలను చదివించడం, ఉన్నత స్థానాలకు స్థానాలకు చేర్చడం బ్రాహ్మణ సమాజానికి పెద్ద కష్టమేమీ కాదు అంటున్నారు ఆయన. అయితే ఉందో అది ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారుతుంది దేశవ్యాప్తంగా. చూద్దాం మరి ఆయన మాటల్ని బ్రాహ్మణ యువ దంపతులు పట్టించుకుంటారా లేదా కొట్టి పడేస్తారా చూద్దాం.